హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి, సంతోషంగా ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా అభివృద్ధిగా ఉండాలని చెప్పేసి బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, రేపు అమావాస్య, నువ్వు ఊహించని అటువంటి శుభవార్తనైతే వినబోతున్నావు. వెంటనే ఆ శుభవార్త ఏంటో అందుకో అని బాబా గారు అయితే మనకు ఈరోజు చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబా గారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీ మనసుని ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడే మీరు చేసేటువంటి పనిలో ఏదైనా కూడా ఒక గొప్ప లాభాన్ని మీరు తప్పకుండా చూస్తారు. మీకు ఖచ్చితమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మీ స్వభావం ఎలా ఉందనేది ముఖ్యం. ప్రస్తుతం నీ మనసు అలాగే నీ ఆలోచనలు ఏవి కూడా సరిగ్గా ఉండటం లేదు. ప్రతి ఆలోచన కూడా వేరొక విధమైనటువంటి విషయంలో ఉంటుంది. ప్రతి పనిలో మనిషి పెట్టి చేయటం లేదు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? దానిని ఇలా విగత జీవిగా కుమిలిపోతూ ఎప్పుడు ఏదో కోల్పోయిన వాడిలాగా, ఏదో కోల్పోయిన దానిలా ఇలా విగత జీవిలా ఉంటే గనక నువ్వు ఏది సాధించాలనుకున్నా కూడా ఏది సాధించలేవు. ఎప్పుడు కూడా నువ్వు చేసే పనిలో శ్రద్ధ ఉంచు. నువ్వు ఏ పనినైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా, ఏ పని చేసినా అందులో శ్రద్ధ సబూర్ని అలవర్చుకొని చేస్తే మంచి లాభాలు తప్పకుండా పొందుతావు. ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఎందుకలా ధోరణిగా ఆలోచిస్తూ కూర్చుంటావు? నీకు జరిగిందా లేకపోతే జీవితంలో ఏదైనా కానీ ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి పెద్ద సమస్య ఏదైనా మీద పడిందా? అవేమీ లేవు కదా. ఇప్పటి వరకు అయితే ప్రతి సమస్యను కూడా చాలా గొప్పగా ధైర్యంగా ఎదుర్కొన్నావు. అయినప్పటికీ ఎందుకలా సమస్యలు చూడగానే ఎంతో భయంగా పారిపోతున్నావు? సమస్యలు ఎప్పుడు కూడా చూసి భయపడకూడదు. బాధపడుతున్నావు, వెనక్కి వెళ్ళిపోతున్నావు. ఇలా బాధపడుతూ భయపడుతూ కూర్చుంటే ఆ సమస్యలన్నిటివి మనల్ని ఇంకా పెనుభూతంలా చూసి భయపడతాయి తప్ప నిన్ను బాధించేవారు కానీ ఈ సమాజంలో అందరూ ఉంటారు. ధైర్యమైన నిలబడాలి. నువ్వేమైనా తప్పు చేస్తావా? లేదు కదా. మరి ఎందుకలా ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటున్నావు? నీ మనస్సు మంచిదైనప్పుడు నీ ఆలోచనలన్నీ కూడా మంచిగానే ఉంటాయి. నీ ఆలోచనలన్నీ కూడా ఎప్పుడు కూడా చాలా స్పష్టతగా అనుకూలంగా ఉండేలాగా నువ్వే అలవర్చుకోవాలి. నీ ఆలోచనలన్నీ కూడా మంచినైనప్పుడు నువ్వెక్కడున్నా కూడా అంతా కూడా నీ స్వభావంపై ఆధారపడి ఉంటుంది. ఒక మాట చెప్పనా, రావణ రాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చనిపోలేదు. రామరాజ్యంలో ఉండి ఉండి కూడా కైకేయి బాగుపడలేదు. కాబట్టి నువ్వు ఎక్కడ ఉన్నావని కాదు ముఖ్యం, నీ మనస్సు ఏం చెప్తుంది, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు అసలు ఏ పనులు ఎంచుకున్నావు, నువ్వు ఏ దానిలో నడుస్తున్నావు అనేదే చాలా ముఖ్యం. నువ్వు ఏ పనులు ఎంచుకున్నావు అనేది నువ్వు చేసేటువంటి పని నువ్వు ఇలా నీ మనసుకు ఎప్పుడు కూడా నచ్చ చెప్పుకోవాలి. ఎవరికో నువ్వు జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీకు జరగబడినటువంటి ప్రతి సమస్యను కూడా విన్నవించుకునే అవసరం లేదు. నా వారి ముందు నువ్వు తక్కువ వాడివి అవ్వనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చెప్పుకో నీ సమస్యని ఇతరులకు కాదనటం లేదు. కానీ నువ్వు ఎప్పుడు కూడా ఎవరిని మంచి కోరేవారు, ఎవరు నీ శ్రేయోభిలాషి, అలాంటి వారికి మాత్రమే నీ సమస్యల పట్ల కానీ లేదంటే నువ్వు చేయబోయేటువంటి పని గురించి కానీ ఒక్క మాట చెప్పు. దానివల్ల నీకు ఏదైనా కానీ మంచి సలహా ఇవ్వడం కానీ లేదంటే ఏదైనా సరిపోదని చెప్పి ఏదైనా సరే సూచనలు తెలియజేయడం కానీ నీ మనసుకు ఏది అనిపిస్తే అది చేసుకుంటూ పోవద్దు. ఏదైనా కానీ ఒక పని ఎంచుకున్నప్పుడు దాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత నీపైనే ఉంటుంది. దాన్ని పూర్తి చేయకుండా లేనిపోని ఆలోచనతో అది నాకు సరైనదో కాదు అని ఒకటి చేయబోయి మరొక దానిని ఎంచుకొని ఉంటే నువ్వు చాలా నష్టపోతావు. ఎంచుకుంటే ముందు నువ్వు మొదలుపెట్టినటువంటి పని వ్యర్థమైపోతుంది. అక్కడికి రాక ఇది రెండిట్లో కూడా నువ్వు నష్టపోతావే తప్ప ఇంకేమి జరగదు. అప్పుడు నీకు నీ మనసు ఇంకా అతలాకుతలంగా ఎన్నో విపరీతమైనటువంటి లేనిపోని ఆలోచనలకు గురి అవుతూ అసలు ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి నీకు ఏర్పడుతుంది. కాబట్టి ఒక పనిని అంటే దేని గురించి అయితే దేని మీద అయితే నీకు ఆసక్తి ఉందో, ఏదైతే నీకు మొదటి నుంచి కూడా నీకు వీలైనంత అంటే దానిపై నీకు ఎక్కువగా మక్కువ ఉందో ఆ పనిపైనే నువ్వు ఆ పనిని మాత్రమే ఎంచుకో. దానిలో మాత్రమే ఎన్ని అపజయాలు ఎదురైనా కానీ నువ్వు పట్టు వీడవనటువంటి విక్రమార్కుల్లాగా పోరాడుతూ ఉండు. విజయం నీ సొంతం ఎందుకు కాదో నేను చూస్తాను. నువ్వు అసలు పోరాడకుండా ఇంట్లో కూర్చొని ఏ పని చేయకుండా ఆ ఆలోచన మీద ఆలోచన చేసుకుంటూ ఎక్కడున్నా కూడా నీ మనసును అదుపులో పెట్టుకోకుండా ఇలా ప్రవర్తిస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. ముందు నువ్వు నీ పనిలో స్పష్టతను అలవర్చుకోవాలి. ముందు నువ్వు లేచి ఏదైనా కానీ నాకు ఒక మార్గం చూపించు బాబా, ఆ మార్గాన్ని నేను పూర్తి చేస్తాను అన్నటువంటి నమ్మకాన్ని నీలో నువ్వు నింపుకోవాలి. దానికి నువ్వు నాకు సహకారాలను అందించాలి బాబా, తప్పకుండా అడుగు నీకు అందిస్తా. కానీ నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళకుండా ఇక్కడనే కూర్చొని ఎప్పుడు కూడా ఆలోచన చేసుకొని నాకు సరైనది సరికాదు అనుకుంటూ ఉంటే ఉండే రోజులు కూడా గడిచే కొద్దీ సమయం అయిపోతుంది తప్ప నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో మాత్రం ఏ మాత్రం కూడా నీకు లాభం అనేది కనిపించదు. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు దేని గురించి అయితే మనస్ఫూర్తిగా ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే ఏ పనిని మొదలు పెట్టాలని అనుకుంటున్నావో ముందుగా నువ్వు ఆ పనిని మొదలుపెట్టు. ఆ పనిలోని కర్తవ్యం నిన్ను సాధించు. పూర్తి విశ్వాసాన్ని నాపై ఉంచు. విజయానికి తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది. కష్టపడ్డావో, ఏ మార్గాన్ని అయితే నువ్వు ఎంచుకున్నావో అందులోనే కాస్త దిష్టి పెట్టి నడువు. నీకు తప్పకుండా అందులో గొప్ప విజయం రాసిపెట్టి ఉంది. నన్ను నమ్ము. నేను నీకు చెప్తున్నాను కదా, నీకు మంచి సలహాదారుడిగా ఉంటాను. అలాగే నీకు గొప్ప సహాయాన్ని కూడా అందిస్తాను. అందుకు కావలసినటువంటి ఏదైనా కానీ, ధనం కానీ, లేదంటే సలహాలు కానీ, లేదంటే నీవు ఏదైనా సహాయ రూపంగా కానీ తప్పకుండా నీకు అన్ని విధాలుగా సహకారం లభించేలా చేస్తాను. అర్థమైందా? అది నీకు మొట్టమొదటిగా మొదటి మెట్టుగా, మొదటి అడుగుగా శుభవార్తగా నీకు గొప్ప అంటే ఒక అవకాశం నీకు బాబా ఇచ్చారని నువ్వు మనసారా నమ్మేలా నిరూపిస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ మనసులో అదుపులో ఉంచుకొని ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు ఎంచుకున్నటువంటి పని శ్రద్ధతో, కష్టంతో, ఎప్పుడు కూడా శ్రమతో చేస్తావో తప్పకుండా నీకైతే మంచి శుభవార్త, అలాగే మంచి లాభం వచ్చేలాగా నేను నిన్ను అనుగ్రహిస్తాను. ఆత్మీయుడు అని స్నేహితులు అన్నారు. ఇలా ఎన్నో రకాలుగా ఎన్నో అవసరాలకి నన్ను కేవలం ఒక మీరు ఎంచుకున్నారే తప్ప వారందరి గురించి నువ్వు నీ జీవితంలో కూడా తలుచుకోవద్దు. నీ కష్టాలు నీతో లేవు తొలగించే అసలు ఎప్పుడు కూడా ఆలోచించనివద్దు. అతని ప్రాణం పోతున్నా సరే నువ్వు చెయ్యి అందించవద్దు. ఏమో కానీ వారికి మాత్రం మరలా నీ తిరిగి జీవితంలో మునుపటి కంటే ఎక్కువగా స్నానాన్ని చోటును కానీ కల్పించావు అంటే అప్పుడు నువ్వు పూర్తిగా ఇంకా మునిగిపోతావు. జాగ్రత్తగా అలాంటి వారిని కాస్త ఎడబాటు పెట్టడమే మంచిది. అలాంటి వారికి కష్టం వస్తే సహాయపడు, కాదనడం లేదు. కానీ వారు మాత్రం ముంచారని చూసిన నీతో ఏదైనా కానీ చెడు మార్గం వైపు మళ్లించేటటువంటి ప్రభావాలు పెట్టినా నువ్వు మాత్రం లొంగిపోవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నానో నువ్వు నీకు తెలుసా? నీకు బద్ధ శత్రువులు ఇంటికి వెళ్ళైనా సరే, నువ్వు ఏం చేసినా సరే, తాగినా తప్పులేదు. కానీ నిన్ను ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా అవమానించి కేవలం నిన్ను అవసరానికి మాత్రమే వాడుకున్నటువంటి నీ బంధువులు కావచ్చు, లేదంటే నీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా కానీ వారిని ఇంటికి పిలిచి పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కూడా అవి నువ్వు ముట్టుకోవద్దు. ఎందుకంటే అలాంటి వారి ఇంట్లో మంచి నీళ్ళు తాగినా కూడా తప్పవుతుంది. మూర్ఖులకు ఎప్పటికీ అర్థం కాని కాదు. ఏంటిదో తెలుసా? వారు కోల్పోయే వరకు తాము ఏం కోల్పోయామో కూడా వారికి అసలు అర్థం కాదు. కోల్పోయిన తర్వాత కూడా అసలు ఏం పోడగొట్టుకున్నారో వారికి ఏం మాత్రం కూడా జ్ఞాపకం కూడా ఉండదు. అసలు పోగొట్టుకోవడం అంటే ఏమిటో కూడా తెలియని వారు, అలాగే వారి యొక్క కష్టం అనేది లేకుండా సునాయాసంగా ఎవరైనా సరే ఉంటే వారిని ఏదో రకంగా అవసరం కోసం వాడుకునే వారిని చుట్టూ చాలామంది ఉన్నారు. అలాంటి వారిని కాస్త కనిపెట్టి వారితో జాగ్రత్తగా మసులుకో. ఎక్కువగా వారితో చనువిచ్చిన నువ్వు అసలు ఆశ్చర్యపోతావు. వారితో ఎక్కువగా మాట్లాడినా నువ్వు చులకనైపోతావు. కుదిరినంత వరకు మౌనంగా ఉండడం మంచిది. కొంతమంది నీ దృష్టిని మళ్లించేందుకు కూడా నానా రకాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అంటే జీవితంలో నువ్వు ఎదుగుతున్నావని వారికి తెలిసినప్పుడు అలాంటి వారిని చుట్టూ ఉండి నిన్ను ఎదగకుండా చేసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్త వహించడం నీకే మంచిది. జీవితంలో మరలా వారి వల్ల ఏదైనా కానీ నష్టం వచ్చినప్పుడు అయ్యో వారి వల్ల బాధపడ్డానే అని నువ్వు బాధపడే కంటే ముందుగానే వారిని స్వభావం ఏంటో తెలుసుకొని వారిని దూరం పెట్టడం నీకే చాలా మంచిది. అయినా నీకు వారందరి గురించి ప్రస్తుతం అవసరం లేదు. నీపై ఆధారపడి ఉన్నటువంటి ఒక కుటుంబం ఉంది. ఇప్పటి వరకు నీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందించినటువంటి వారు నువ్వేదైనా కానీ ఒక గొప్ప పని చేసి అందులో నీకు గొప్ప లాభం పొందాలని చెప్పి వారు కూడా ఎన్నో కలలు కంటున్నారు. కాబట్టి వారి కలలను బూడిదపాలు చేయవద్దు. నువ్వు చేసే పని ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా ప్రస్తుతం కాస్త ఓర్పుగా భవించు. ఆ పని అయిపోయిన తర్వాత నీ కుటుంబంలో ఎంత సంతోషంగా ఉంటారో నువ్వే చూస్తావు. ప్రస్తుతం నేను నిన్ను అర్థం చేసుకోగలను. నీ గుండెలో భరించలేనటువంటి బాధ ఉంది. ఎవరికి కూడా ఏమి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నావు. అలా నువ్వు ఉన్నప్పుడు కేవలం నీకు ఒంటరితనం అనేటువంటి అడ్డు కూడా ఏర్పడుతుంది. ఆ ఒంటరితనాన్ని నువ్వు తొలగించుకోవాలంటే ఈ సాయి నీతో ఉన్నాడని జ్ఞాపకం చేసుకుంటూ ఉండు. ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. ప్రశాంతత ఎక్కడ దొరకదు. నీ మనసు నుండి నీకుగా నువ్వు సృష్టించుకుంటేనే దొరుకుతుంది. కాబట్టి నువ్వు చేసేటువంటి ఆలోచనలపైనే ఆధారపడి ఉంటుందని తెలుసుకో. గొప్ప శుభవార్తలను అందుకోబోతున్నటువంటి నీకు, నీ కుటుంబానికి ఈ సాయి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉంటాడు. రేపటి నుండి నీ దశ తిరగబోతుంది. మంచి శుభవార్తలతో నీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుంది. ఎప్పుడైనా సరే కానీ నేను చెప్పినటువంటి సందేశాలను పూర్తిగా ఆలకించే వారికే నేను చేసే మాయలు లీలలు అందరికీ పూర్తిగా అర్థమవుతాయి. సగం విని సగం వినక ఇలా సగం సగం చేస్తే పనులు చాలా ప్రమాదకరం. కష్టాలకు ఒక ముగింపు పలకబోతున్నాను. నీ జీవితంలో ఇంతవరకు నువ్వు కనీ విని ఎరగని విధానంగా నీ మనసుకు నచ్చినటువంటి ఒక గొప్ప శుభవార్తని వినాలని చాలా రోజుల నుండి బాధపడుతున్నావు కదూ. నాలో ఉన్నటువంటి బాధను, అలాగే నా కష్టాన్ని, నాకున్నటువంటి సమస్యని, వీటన్నిటిని కూడా నా కన్నీళ్లను నీ పాదాల చెంతే ఉంచిపెట్టి నా మనస్సును కేవలం నీ జ్ఞానంలోనే ఉంచుతూ నీ నామస్మరణే ప్రతిరోజు కూడా పలుకుతూ నిత్యం కూడా నిన్నే కొలుస్తూ ఉంటున్నాను కదా బాబా. మరి నన్ను కాపాడుతావో వదిలేస్తావో అంతా నీ మీదే ఆధారపడి ఉందని ప్రతిరోజు కూడా నువ్వు దీనాతి దీనంగా నా వద్ద మొరపెట్టుకోవడం నేను వింటూనే ఉన్నాను. చూడు, నీవు నన్ను అంత దీనంగా అడగనవసరం లేదు. ఎందుకంటే నా బిడ్డలకు కూడా మంచి జీవితాన్ని ఇవ్వాలని ఈ బాబాకు అనిపిస్తుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా నీ జీవితానికి సరిపడేటువంటి విధానంగా మంచి ఆలోచనలు అలాగే మంచి పనులను చేసే విధానంగా ప్రోత్సహిస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పటికే చాలా బాధపడుతున్నావు, చాలా పరిస్థితిని చూడలేకపోతున్నాను. నీ పరిస్థితి గురించి అలాగే నీ గురించి ప్రతిరోజు కూడా ఆలోచించే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాను. చూడు, ఏదైనా కానీ నువ్వు అడగగానే నేను ప్రసాదించాను అంటే దాని విలువ నీకు అస్సలు ఎప్పటికీ కూడా అర్థం కాదు. కాకపోగా దానివల్ల నీలో అహంకారం కానీ లేదంటే ఇంకా ఏదైనా గర్వం కానీ పెరిగిపోవచ్చు. కానీ ఇప్పుడు చూడు, నీలో నిస్వార్థమైనటువంటి ప్రేమ తప్ప నీ మనసులో మరేమీ లేదు. నీది చాలా మంచి మనసు. నీ మనసుకు అనుగుణంగా నేను నీకు ఇవ్వాల్సిన బహుమతి కూడా తప్పకుండా అమూల్యమైనదిగా ఉండాలి. కాబట్టి నువ్వేంటో తెలిసిన వాళ్ళను ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. అలాగే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. ప్రస్తుతం నువ్వు చేసుకున్నటువంటి పొరపాట్లు, చేస్తున్నటువంటి పొరపాట్లు పని కానీ అవన్నీ కూడా వద్దు అనుకొని నీ నుండి వెళ్ళిపోయిన వారి గురించి అసలు నువ్వు ఎప్పటికీ ఆలోచించవద్దు. ఎన్నోసార్లు సందేశాలని చెప్పాను, అదే ధోరణిలో నువ్వు అలవర్చుకోవద్దు. వెళ్ళిపోయిన వారి గురించి ఎందుకు తల్లడిల్లుతూ ఆలోచిస్తూ ఉంటున్నావు? నీ ఆలోచనలన్నీ కూడా ఈ బాబాకు అర్థం కావని అనుకుంటున్నావా? నీ మనసులో ఏముందో, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు, అలాగే నువ్వు ప్రస్తుతం చేసేటువంటి పని దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా నేను అన్నీ మర్చిపోతున్నానని అనుకోవద్దు. నేను మంచి కోరి చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి నువ్వు ఇలా గతంలోని మిగిలిపోతే ఆ గతం నిన్ను మరలా మరలా బాధిస్తూ బాధిస్తూ ఉంటుంది తప్ప ఎప్పటికీ కూడా నిన్ను పైకి లేపదు. చేయూతనిచ్చి నిన్ను హక్కున చేర్చుకొని మంచి మాటలు చెప్తూ ప్రోత్సహించేవారు ఎవరు ఉండరు. నా మాట విను. ఇప్పటికైనా నాపై ఉన్నటువంటి అలకను మానుకో. బాబా నా కోసం ఏం చేయడం లేదు, బాబా అన్నీ చూస్తూ కూడా నన్ను పట్టించుకోవడం లేదు అనేటువంటి భ్రమ నుండి ముందు నువ్వు బయటకు రా. చూడు, కడుపులోకి వెళ్ళినటువంటి విషయం కేవలం మా ప్రాణం మాత్రమే తీస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళినటువంటి విష ప్రచారం ఉంటుంది చూసావా, ఎన్నో బంధాలను నాశనం చేసేస్తుంది. కాబట్టి ఏదైనా కానీ ఎవరి గురించి అయినా కానీ ఒక మాట మాట్లాడాలన్నా, ఒకరి గురించి చెప్పాలన్నా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఆలోచించి ఏదైనా కానీ నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నీ బంధాన్ని కోల్పోయినా, ఇప్పుడు నీ బంధాన్ని కోల్పోవడం వల్ల నీకు వచ్చినటువంటి నష్టం ఏంటి చెప్పు. వారు కూడా నీ గురించి పూర్తిగా వారు ఎవరో విష ప్రచారం చేయడం వలన నీ బంధాన్ని వారు కోల్పోయారు. అయినప్పటికీ వారికి నీపై ఎలాంటి గౌరవం కానీ ప్రేమ కానీ లేవు. మరి అలాంటప్పుడు వారి గురించి ఇలా ఆలోచించడం కూడా వ్యర్థం కదా. నీ గురించి అన్నీ పూర్తిగా తెలుసుకొని నువ్వేమిటో నీ మనస్తత్వం ఏమిటో తెలుసు కూడా మరెవరో నీ గురించి చెడు విషయాలను అలాగే చెడును ప్రచారం చేయడం వలన అదంతా కూడా నిజమైనటువంటి భ్రమలో వారు ఉండిపోయారు. కాబట్టి ఆ భ్రమను తొలగించాలి అనుకోవడం అవసరం లేదు. ఎందుకంటే వారి మనస్తత్వం అంతా కూడా అనుమానంతో నిండిపోయినటువంటి మనస్తత్వం. మరి అలాంటి వారితో నీకు ముందు ముందు రోజులలో చాలా పెను ప్రమాదమే ఉంటుంది తప్ప ఎప్పటికీ కూడా సంతోషకరమైనటువంటి శుభవంతమైనటువంటి జీవితం మాత్రం ఉండదు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. వారి గురించి ఇక పూర్తిగా మర్చిపోయి నీ జీవితంలో నీకంటూ ఒక లక్ష్యం అనేది ఉంటుందని మర్చిపోయావు. నీ లక్ష్యం వైపు ఎన్నో రోజులుగా అడుగులు వేసి మధ్యలో వారికి సంతోష సమయాన్ని కేటాయించావు. నీ జీవితాన్ని కూడా త్యాగం చేశావు. అలాంటి వారి కోసం ఎన్నో ధన నష్టాన్ని కూడా చవిచూశావు. ఇప్పటికైనా అన్నీ అర్థమయ్యాయా? ప్రతి ఒక్కరు కూడా నీ గుణపాఠంగా మారిపోయారు కదూ. ప్రతి ఒక్కటి కూడా నీకు జీవితంలో ఎలా ఉండాలనేది గొప్ప అవగాహన తెప్పించింది కదూ. ఇకనైనా కానీ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని ఒకసారి పూర్తిగా నీ మనస్సుకు నువ్వు నచ్చ చెప్పుకొని చూడు. ప్రతి ఒక్కటి కూడా నాకెందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలా ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పటి నుండి నువ్వు ఇంకా నిరాశలో కూరుకుపోతావు. కాబట్టి అందరికీ జరిగేది నాకు జరిగింది, కాకపోతే నాకు ఇంకా మంచి జరిగిందని అనుకో. అప్పుడు నీకు చాలా చాలా మంచి రోజులు వస్తాయి. నువ్వు గెలిస్తే ఎవరికి కూడా ఇక్కడ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం ప్రస్తుతం నువ్వు ఓడిపోయి ఉన్నావు కాబట్టి నీ సమాధానం వినేందుకు నీ చుట్టూ ఎవరూ లేరు. ఇప్పటికైనా కానీ నీ జీవితంలో నీకు నువ్వుగా ఒంటరి పోరాటం చెయ్యాలి తప్ప మరెవరు కూడా నీకు సహాయాన్ని అందించరు. అలా అందిస్తున్నారు అంటే అది కేవలం నీ కుటుంబం సభ్యులలో నీ తల్లి కానీ, నీ తండ్రి కానీ, లేదా నీ శ్రేయోభిలాషులైనా కావచ్చు, లేదంటే నీకు అత్యంత ప్రముఖమైనటువంటి నీ బాబానే కావచ్చు. వీళ్ళందరినీ కూడా నువ్వు ప్రేమగా చూసుకుంటే చాలు, ప్రతిదీ నీకు అంతా కూడా మంచి జరుగుతుందని నీకు నేను మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా ఏదో కోల్పోయిన వాడిలాగా ఉండకండి. జీవితాన్ని సంతోషంగా అనుభవించండి. తప్పు మీరెవ్వరు కూడా చేయలేరు అన్నటువంటి భ్రమలో మీరు ఎప్పుడు కూడా ఉండకండి. మానవ మాత్రం తప్పకుండా తప్పు చేస్తామని అనుకోండి. నువ్వు నీ బంధాన్ని కూడా మార్చాలని, లేదంటే వారు మారిపోయి నీతో తిరిగి నీ వద్దకు రావాలని కానీ ఎప్పుడు కూడా ప్రయత్నించవద్దు. ముందుగా నువ్వు మారు. కాబట్టి నీ కాళ్ళకి ఏమీ కూడా గుచ్చుకోకుండా ఉండాలి అంటే మనం చెప్పులు వేసుకుంటాం, కానీ వీరి అంత తివాచి అయితే మంచం కదా. కాబట్టి ముందు మార్పు అనేది మన మీద రావాలి. రేపటి నుండి నీ జీవితం గొప్ప మరుపు తిరగబోతుందని ఎందుకు అన్నానో తెలుసా? నీ ఆలోచనలన్నీ కూడా, అలాగే నీ ఆలోచనలు వచ్చేటువంటి మార్పుతో సహా ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా గొప్ప మార్పును చూస్తావు. గడిచిపోయినటువంటి ప్రతి ఒక్కటి కూడా నువ్వు గుర్తుకు తెచ్చుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ గతం వల్ల నువ్వు ఎప్పుడు కూడా ఇబ్బంది పడుతోకుండా జాగ్రత్తగా నువ్వు ఆలోచించే విధానంగా నీకు నేను అన్ని విధాలుగా సహాయాన్ని అందిస్తాను. అలాగే నువ్వు ఏదైతే ఇన్ని రోజులు కలలు కన్నావో ఆ లక్ష్యం వైపు కాస్త కాస్త దృష్టిని సాధించు. మిగతా సహాయాన్ని అంతా కూడా నేను నీకు తప్పకుండా ఇస్తాను. నీకు నీ సహాయాన్ని కావాలన్నా కూడా అది ఏ రూపంలోనైనా సరే తప్పకుండా నీకు ఈ బాబా అందిస్తాడని పరిపూర్ణంగా నమ్ము. గొప్ప విజయాన్ని అందుకునేంత వరకు ఎవరు ఏది ఇచ్చినా కూడా తీసుకోవద్దు. ఎవరి దగ్గర కూడా చేయి చాపవద్దు. ఎందుకంటే ఇచ్చేటువంటి అందరూ కూడా జాలితోనో ప్రేమతోనో ఇస్తారు. కానీ కాస్త దూరం పెరిగినప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా మాట్లాడేస్తారు. నీ దగ్గర లేకుంటే పస్తులైన ఉండు పర్వాలేదు. ఎందుకంటే ముందు ముందు రాబోయేటువంటి రోజులన్నీ కూడా అంత అనుకూలంగా ఉంటాయని చెప్తున్నాను కదా. నన్ను నమ్ము, ఎవరికి కూడా ఏమీ అడగవద్దు. ఇక నీ మనసుకు నచ్చిన విధానంగా ఏ పని అయితే నచ్చుతుందో ఆ పనిని చేసుకుంటూ ఆలోచించకుండా ఎక్కువ సమయాన్ని నీ యొక్క పనిపై దృష్టిని సాధించే విధానంగా జాగ్రత్తగా ఉండు. గొప్ప విజయాన్ని నీకు ఏ విధంగా ఉంటుందో పరిచయం చేయబోతున్నాను. నన్ను నమ్ముతావని ఈ సాయిపై అపారమైనటువంటి నమ్మకాన్ని నుంచి జాగ్రత్తగా నీ జీవితాన్ని నీకు నువ్వుగా అందంగా మలుపు తిప్పుకుంటావని నీ నుండి నేను ఎప్పుడు కూడా ఆశిస్తున్నాను. ఒక మాట చెప్పనా, మంచితనానికి విలువ లేదని అంటారు, కానీ అది ఎంత నిజమో మన మంచితనమే ఒక్కొక్కసారి మనల్ని కాపాడుతుందని ఇది కూడా అంతే నిజం. విలువ అనేది ఇచ్చిపుచ్చుకునేది. మనం ఇవ్వగలిగినప్పుడు దానికి తిరిగి పొందడానికి అర్హులు అవుతాం. కాబట్టి ఇక నుండి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి నీ బాధంతా కూడా తొలగించే విధానంగా ఈ సాయి నీకు సహకారాన్ని అందిస్తాడు. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయిబాబా భక్తులకు షేర్ చేయండి. చిన్న ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారు అంతా మంచిగా చెప్తారు, మన కోసం చెప్తారు. కాబట్టి మనం శ్రద్ధతో గనక విన్నట్లయితే మనకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఏదైనా సరే శ్రద్ధ సబూరితో ఉంటే అంతా మనకు మంచే జరుగుతుంది. ఓం సాయిరాం.
శ్రద్ధ సబూరి.